జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే నమ్మక ద్రోహం. కుటుంబంలో నలుగురు పుడితే ఒకళ్ళనే కుటుంబంలో వెలేయటం, వాళ్ళని కావాల్సిన విధంగా పెద్దరికంగా వాడుకుని తగాదాలకి, మాకు ఈయన పెద్ద ఆయన ఇంటికి, లేకపోతే ఏదైనా సంబంధాలప్పుడు, లేదంటే ఎవరన్నా గొప్పగా చూపించుకోవడానికి వాడుకుని తర్వాత కుటుంబాన్ని వెలేయటం. ఆ కుటుంబంలో ఎవరు పనికిరారు, వాళ్ళ పిల్లలు పనికిరారు, ఆయన పనికిరారు, వాళ్ళ ఆవిడ పనికిరాదు అని చెప్పి చెప్పటం. కుటుంబంలో ఎవడైతే దుర్మార్గుడు ఉన్నాడో వాడు, వాడి పిల్లలు, వాళ్ళ భార్య గొప్పవాళ్ళగా చిత్రీకరించడం, ఇవన్నీ జరుగుతున్నాయని శేషాలక్ష్మి గారు తిరుపతి నుంచి మనకి మెయిల్ పెట్టారు. మేడం, మా హస్బెండు ఇంటికి నలుగురు కొడుకులు, పెద్ద ఆయన, మా మూడో మరిది చాలా దుర్మార్గుడు, దుష్టుడు, అందరి ఆస్తులు కొట్టేస్తాడు. కానీ ఎప్పుడు చూసినా నన్ను, మా వారిని, మా పిల్లల్ని విమర్శిస్తూ ఉంటారు. మా మరిది చచ్చిపోయాడు, తోడికోడలుంది, వాడి కూతురుంది, అయినా సరే ఆ అమ్మాయి దుర్మార్గత్వానికి ఇంత అంత లేదు. దాన్నే వెనకేసుకురావడం, దానికే పొలాలు అమ్మటం, దానికే చేయటం చేస్తున్నారు మేడం. మేము ఎంతో గౌరవంగా ఉంటాము, అందరి మరుదులకి సపోర్టుగా ఉంటాము, అందరి తోడుకోళ్ళకి సపోర్టుగా ఉంటాము. అయినా సరే మా పిల్లలు అందరికీ కుక్క చాకరీ చేస్తూ ఉంటారు, గౌరవం ఇస్తూ ఉంటారు, మన పిన్నే కదా, మన బాబాయ్ కదా, బాబాయ్ పిల్లలు కదా అని. అయినా సరే కుటుంబాల్లో గౌరవం ఎవరు ఏకాకిం చేసి చూపిస్తూ ఉంటారు ఎప్పుడు. దీనికి మీ సలహా, మీ సంప్రదింపులు, మీ సూచనలు కావాలి మేడం అంటున్నారు. చూసారండి, నలుగురు పుడితే ఒక్కడినే వెలేయటం, ఒక కుటుంబాన్నే చూడటం, ఎవరైతే దుర్మార్గుడు ఉన్నాడో వాడు వాడిని వాడి కూతుర్ని గొప్పగా చిత్రీకరించడం. చెప్పాను, ఏ దిక్కు లేని వాడికి ఎవరు దిక్కండి? దేవుడు. అర్థమైందా? కుటుంబాల్లో వాడెవడో గౌరవం ఇవ్వలేదు, వీడెవడో గౌరవం ఇవ్వలేదు, వాళ్ళెవరో మర్యాద ఇవ్వలేదు, వీళ్ళెవరో మర్యాద ఇవ్వలేదు, ఏంటండి ఇది? అసలు ఇలాంటివన్నీ లెక్కే చేయమాకండి. అర్థమైందా? కుటుంబం అంటే మీ బట్టి మీ వెనకాల బలనాయన తమ్ముళ్ళు, బలనాయన మరదళ్ళు, బలనాయన పిల్లలు అని చెప్పి బతుకుతున్న వాళ్ళకి మీరు అంతకంటే మీ గిఫ్ట్ దేవుడు ఏమేమి వాళ్ళు చెప్పండి. మీ వారి పేరు చెప్తే కానీ దిక్కులేదు ఆ ఊర్లో, మీ వారి పేరు చెప్పుకుంటే కానీ ఆ ఊర్లో గడవదు, మీ వారి పేరు చెప్పుకుంటే కానీ అక్కడ జరగని పని. అలాంటి కుటుంబానికి ఎవరు కావాలి? ఇంకోటి కూడా చెప్పారు మీరు, ఆ కుటుంబానికి చిన్న వయసు నుంచి మేము పెంచి పెద్ద చేసుకొచ్చామండి, వాళ్లే ఏకుమైకే కూర్చున్నారని. విశ్వాసం లేని వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కుక్కల్లాగా పుడతారు.
మనిషి ఎప్పుడైనా సరే ఏ చిన్నది చేసినా సరే విశ్వాసం ఖచ్చితంగా ఉంచుకోవాలి, దానికి దానికి రుణం తీర్చుకోవాలి. మన ఇంట్లో పనిచేసే పనివాడు మనకి ఏ చిన్న పని చేసినా వాడికి జీతం ఇస్తున్నాం కదా అందుకే చేశాడని కాదు, దానికి ఏదన్నా ప్రతిఫలంగా మనం. అలాగే మీరు ఆ కుటుంబాలకి ఎంత చేసినందుకు వాళ్ళు విశ్వాసంగా ఏదీ చేయలేదు కాబట్టి చచ్చిత చచ్చి చచ్చి వాళ్ళు మీ ఇంట్లో కుక్కలుగా పుడతారు. కానీ నేను అన్నాను, ఆవిడన్నారు మా ఇంట్లో కుక్కలుగా పుడతారు మేడం అని చదివాను మేడం ఎక్కడో నిజమేనా అని. మా ఇంట్లో మా పప్పీని రాజు భోగాలతో పెంచుతుంటాం, సూపర్ దానికి అసలు. ఇంకా అది కోరిన తిండి తింటుంది, కోరిన చోటకి వెళ్తుంది, ఫ్లైట్లు ఎక్కుతుంది, దిగుతుంది. అట్లాంటి భోగం వాళ్ళకు ఉంటే ఎట్లా అండి? రోడ్డు మీద కుక్కల్లాగా పుట్టాలి, అవునా కాదా? మిమ్మల్ని నమ్మకం ద్రోహం చేసిన వాళ్ళు, మీ పతనాన్ని కోరుకుంటున్న వాళ్ళు రోడ్డు మీద ఊర కుక్కల్లా పుడుతుంటే చీ లేదు పో, చీ లేదు పో అని చెప్పి తరుముతుంటారు చూసారా? అలా ఉండాలి. ఎవరైనా కంప్లైంట్ పెడితే కుక్కల వ్యాన్లో తీసుకెళ్ళి రోడ్డు చివర వదిలేస్తారు, అంతే కదా అనంతలక్ష్మి. ఇంత బాధ మీ కుటుంబానికి పెడుతున్నా ఆ మరిది, ఆ మరిది పిల్ల కూతురు ఇలాంటి బతికే బతుకుతారు. దానికోసం మీరు డిప్రెషన్లోకి వెళ్ళాను, హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, చాలాసార్లు ట్రీట్మెంట్ తీసుకున్నాను. మా వారు మా పిల్లలు నన్ను ఎందుకు నువ్వు మైండ్ దాకా తీసుకుంటావు ఇవన్నీ వదిలేసి వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారంటే, ఎవరు వాళ్ళ పాపాలు వాళ్ళు పోరు, మన పాపాన్ని వాళ్ళు పోయేటట్టు చేసుకోవాలి. అంతేగాని దీనికోసం మీరు ఇంత పెద్ద వయసు వచ్చి మీరు ఇంకా ఇట్లా మాట్లాడటం బాగాలేదండి. ఇది రెచ్చగొట్టే విధానం కాదు, ప్రతి కుటుంబాల్లో జరుగుతున్నవే. గ్రూపులు పెట్టుకోవడం, ఒక కుటుంబంలో ఒకడినే వెలేసి తక్కిన ముగ్గురు ఒకటైపోవడం, చెప్పండి. అందుకే అలాంటి వాళ్ళ వెనకాల దేవుడు ఉంటాడు. ధైర్యంగా ఉండండి, శుభ్రంగా ప్రశాంతమైన జీవితం గడపండి చక్కగా. అర్థమైందా? ఇట్లాంటి అన్నదమ్ముల తగాదాలు చిన్న చిన్నవి రేపు మళ్ళీ అందరూ ఒకటైపోతారు మంచిగా ఉంటే. కానీ మన జోలికి వచ్చి పెట్టుకుంటే ఎందుకు పెట్టుకున్నాను రా బాబో వీళ్ళతో అని చెప్పి అనిపించేటట్టు మాత్రం ఖచ్చితంగా చేయాలి. వీళ్ళతో ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందిరా బాబు అని చేయండి. కష్టపడతారు కాసేపు, మీరు జనాలను ఎదుర్కోండి, కాసేపు బాధపడతారు, జనంలోకి వెళ్ళండి. అంతేగాని కుటుంబాలు అంటే ఎదురుకురాగా మంచిగా ఒక అన్నగారు కుటుంబం అలా లేవండి అసలు. అలాంటి మనుషులే లేరు. ఏదో పై పై నాటకాలు. అన్న కొడుకు ఎదిగితే తమ్ముడు చూడ్డు, తమ్ముడు కొడుకు ఎదిగితే అన్న చూడలేడు, తోడుకోడలు బాగుంటే ఇంకో తోడుకోడలు చూడలేకపోతుంది. ఆడపడుచేమో ఇంటికి వచ్చిన కోడలు చక్కగా వాళ్ళ నాన్నని, వాళ్ళ అన్నయ్యని, వాళ్ళ వంశాన్ని ఉద్ధరించుకొచ్చిన కోడలినేమో రాచి రంపాన్ని పెడుతుంది. మన అన్న కోసం మన నాన్నని అందరినీ చూస్తుంది కదా అమ్మాయి, మన కుటుంబాన్ని ఎంత చేస్తుంది, మన పుట్టిల్ని ఎంత బంగారంగా చూసుకుంటుంది, అమ్మాయిని చక్కగా చూసుకుందామని లేదు.
ఆడపడుచుని చూడట్లేదు. ఏం చెప్తాను చెప్పండి ఇలాంటి వాళ్ళందరినీ. ఇలాంటి వాళ్ళందరికీ ఒకటే గుణపాఠం, మీరు ఒక్కరే పుట్టారనుకోండి, మీరే తోపు అనుకోండి, మీరే గ్రేట్ అనుకోండి, వీళ్ళందరూ అసలు పుట్టలేదనుకోండి, అంతే. అర్థమైందా? అట్లాంటప్పుడే మీరు బతకగలుగుతారు. ప్రతి ఒక్కడు మోసం చేసుకుంటూ వస్తున్నాడండి, మోసం చేసుకుంటూ వస్తున్నారండి అంటే అసలు మోసం అంటే ఏంటి చెప్పండి? ఏంటి మోసం అంటే? ఎదుటివాడు మన్ని నమ్మించి మోసం చేయటం మోసం అని చెప్తున్నారు. మోసం అంటే ఏంటి అని అడిగితే ఎదుటి వాళ్ళు మనని నమ్మించి మోసం చేయటం, ఎవడు దుర్మార్గుడు ఉన్నాడో వాళ్ళతో కలవటం, ఎవడు దుర్మార్గంగా ఉన్నారని చెప్తున్న జనాలు వాళ్ళతో ఉండటం, కుటుంబాలను ఎలా విడతీశాడో అని చెప్తున్నా వాళ్ళతోనే ఉండటం, మంచి మార్గంలో నడుస్తూ మంచిగా ఉన్న వాళ్ళ కళ్ళు కనిపించకపోవడం, ఇదండి మోసం చేయటం అంటే అంటున్నారు. కరెక్టేనండి. మన ఫాలోవర్స్ కూడా మీ కామ్ మీ దాన్ని ఏమంటారు, మీరు అడిగిన క్వశ్చన్లకి కామెంట్ రూపంలో వాళ్ళ వాళ్ళ అనుభవాలతో పెడతారు. స్టార్ట్ చేయండి పాపం ఆవిడకి. ఎట్లాగైనా లక్ష్మి గారికి మంచి న్యాయం జరగాలి. ఆ కుటుంబంలో వాళ్ళు పెడుతున్న టార్చర్ నుంచి ఆవిడ కోలుకోవాలి. ఇలా హాస్పిటల్ పాలవటం, హాస్పిటల్లో చేరటాలు ఇలాంటివి లేకుండా అన్ని కుటుంబాలు ఇవి సర్వసాధారణం అండి. కొంచెం ఏంటంటే కొంచెం కుటుంబాలు ఎక్కువ, కొన్ని కుటుంబాలు తక్కువ ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో ఏంటంటే వాళ్ళ పనులు అయ్యేదాకా ఒక రకంగా ఒక ముసుగు వేసుకుంటారు, నక్క ముసుగు. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత నువ్వెవడు రా అంటారు. అప్పుడు ఇంకా బాధ కలుగుతుంది. అందుకని ఫ్రెండ్స్ అని ఎందుకు చెప్తుంటానంటే, ఇప్పుడు వాడు మనని మోసం చేసినా మన ఏదన్నా అన్నా ఏమనిపించదండి. అదే బంధువు గనక మనని నమ్మించి మోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా పగ తీర్చుకోవాలి. పగ తీర్చుకోవడం అంటే చంపేయడమో మర్డర్లు చేయటమో కాదు. దేవుడు ముందుకెళ్ళి కూర్చుంటే పరిష్కారాలు ఆయనే చెప్పేస్తాడు అన్నీ. ఓకేనా? బాయ్ అండి.